ఫాతిమా, నువ్వు కూడా తగ్గాలి. పెళ్ళప్పుడు ఎన్ని కిలోస్ ఉన్నానో అన్ని కిలోస్కి రావాలని ఒక ఇది పెట్టేసుకున్నాను మైండ్లో.
He's so cute, he's so sweet, he's so handsome.
నువ్వు షయాజ్ కరెక్ట్.
నేను షేర్ చాలా హెవీ. నేను యూఎస్కి తీసుకురావడానికి ఇదే నాకు దగ్గర దగ్గర ఒక 2.5 KGS పడింది బ్యాగ్లో.
ఈ వీడియోని తీస్తున్నది మా వారు. హాయ్ అండి.
హలో.
వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం. పాపు మమ్మీ ఉన్నంత రోజులు ఇంకా తినేయాలి, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎలాగో నేను వండుకొని ఆ రుచికరమైన పదార్థాలు తినలేను కదా.
మన సామాన్లు మనమే మోసుకుని వెళ్ళాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
హ్యాపీగా నేను చాలా టేస్టీగా తింటూనే వెయిట్ని లాస్ అవ్వగలుగుతున్నాను. బాగా తగ్గానా లేదా?
తగ్గా తగ్గా.
మీరు తెచ్చండి, నేను మోస్తాను ఇది. నేను జాగ్రత్తగా నేను పెట్టుకుంటాను ఇది. షుగర్ వాడకుండా కండెన్స్డ్ అండ్ మిల్క్, నాకు ఇష్టమైనవన్నీ పక్కన పెట్టేసి డైట్కి ఏమేమి కావాలో అన్నీ అవే తిన్నాను. ఇలా నా వెయిట్ తగ్గడం వలన పిల్లలతోటి ప్రతి ఆటలో కూడా ఎంజాయ్ చేయడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఏం చేస్తున్నావు మీటి కుకింగ్?
నేను
అంటే అది.
ఎగ్.
సో ఆ ట్రైనింగే ఇప్పుడు జుబేదా గారికి హెల్ప్ అయింది.
బాగా ఎంజాయ్ చేసాం కదా ఫాతిమా?
ఎస్.
చాలా ఎంజాయ్ చేసాం. నేను చాలా టైర్డ్ ఉన్నాను.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. నేను మా అమ్మాయి ఇంట్లో ఉన్నాను. ఇప్పటి వరకు రంజాన్ మంత్ అయ్యింది. తర్వాత నేను యుఎస్ రావడం జరిగింది. రంజాన్ మంత్లో సహార్ ఇఫ్తార్ బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ఫాస్టింగ్ కాబట్టి ఇష్టమైనవన్నీ తినాలి కాబట్టి హెల్దీ వైజ్లోనే తింటూ, అంటే మరి నా వెయిట్ నేను చూసుకోవాలి కదా. నేను ఒకసారి డైటింగ్ స్టార్ట్ చేశానంటే వెయిట్ కూడా మేనేజ్ చేసుకుంటూ తినాల్సి ఉంటుంది. అలాగే నా రంజాన్ మంత్ అంతా హ్యాపీగా నేను మెయింటెనెన్స్లో ఉండే నా వెయిట్ని ఏ మాత్రం పెరగకుండా చూసుకుంటూ వచ్చాను ఇప్పటి వరకుని. అలాగే రంజాన్ మంత్ అయిన వెంటనే మా అమ్మాయి ఇంటికి వచ్చేసాను. ఇక్కడికి రాగానే మా అమ్మాయి ఊరుకుంటుందా చెప్పండి? అన్ని రకాలు నా కోసం ఇక్కడ ఏమేమి డెజర్ట్స్ ఉన్నాయో, స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్ అన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ రెస్టారెంట్లో ఫేమస్ తీసుకెళ్ళి తినిపించడం స్టార్ట్ చేసింది. అయినా సరే నేను మెయింటెనెన్స్లో ఉండి ఏది ఎంతవరకు తినాలో అంతవరకు తింటూ నా వెయిట్ని అస్సలు పెరగకుండా ఇప్పటివరకు కాపాడుకుంటూ వచ్చాను. ఇదంతా వినీలా గారి ట్రైనింగ్. వారు చక్కగా నాకు ఎలాగ మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా, ఎవరైనా ఇంటికి వెళ్ళినా ఎలా తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి, ఏమేమి తినాలి, మెయింటెనెన్స్లో ఉండి అన్నీ నాకు చక్కగా వివరించబట్టి నేను హాయిగా అలాగే తింటూ అలాగే నా వెయిట్ని అయితే పెరగకుండా చూసుకున్నాను.
Okay okay sir, okay sir.
అయితే నేను Maintenance Diet ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఏం తింటున్నాను, ఎలా తింటున్నాను, మెయింటెనెన్స్ ఎలా జరుగుతుంది, మీరు ఈ రోజు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ వీడియో ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారు? ఫాతిమా హాయ్ చెప్పే అక్కడి నుంచి.
Hi guys.
Fatima, నువ్వు కూడా తగ్గాలి. చాలా మంది కామెంట్స్ కూడా చేస్తున్నారు నువ్వు తగ్గాలని. ఎప్పుడు స్టార్ట్ చేస్తావు నువ్వు? నీకు
యాక్చువల్గా నిజం చెప్పాలంటే యుఎస్ ఫుడ్లో, నిజమే చెప్తాను నేను, యుఎస్ ఫుడ్లో చాలా ఫ్యాట్ ఉంటుంది టు బి ఫ్రాంక్.
నిజమే చెప్పు.
అంటే ఇక్కడ మన ఇండియన్ బాడీస్ సడన్లీ ఇక్కడ ఎన్వైర్న్మెంట్కి రాగానే బాడీ అడ్జస్ట్ కాకుండా it will take some time అనమాట. సో దానివల్ల నేను వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. నా ఎంటైర్ లైఫ్ నేను ఎప్పుడు ఇంత వెయిట్ పుట్ ఆన్ అవ్వలేదు.
నిజంగా అవ్వలేదు.
But yeah, don't worry, I will get on track. ఇప్పుడే కదండి పెళ్ళైంది, let me enjoy for some time.
అయితే నా మ్యారేజ్ అప్పుడు ఫాతిమా, నా పెళ్ళప్పుడు నేను 50 కిలోస్ ఉన్నాను. తర్వాత నేను నిన్ను, మీ తమ్ముడిని, మీ చెల్లెల్ని పుట్టించేసరికి నా వెయిట్ అమాంతంగా పెరిగిపోయింది. మళ్ళీ నేను నా పెళ్ళప్పుడు ఎన్ని కిలోస్ ఉన్నానో అన్ని కిలోస్కి రావాలని ఒక ఇది పెట్టేసుకున్నాను మైండ్లో. ఇప్పుడైతే నేను హాయిగా 50 కిలోస్కి వచ్చేసాను. ఫాతిమా, నువ్వు కూడా నీ పెళ్ళప్పుడు 60 కిలోస్ ఉన్నావు, ఇప్పుడైతే చాలా పెరిగిపోయింది. నీ వెయిట్ ఎంత?
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 10 పౌండ్స్ పుట్ ఆన్ అయ్యాను. అది అంటారు కదా ఒక సామెత, పెళ్ళైన తర్వాత when you are in a healthy relationship you will put on weight అని చెప్పేసి. సో నేను హ్యాపీ హ్యాపీగా ఉన్నాను కాబట్టి నేను కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయ్యాను.
ఉన్నా.
బట్ don't worry, నేను వచ్చేస్తాను.
కానీ నువ్వు కూడా బ్యాక్ వచ్చేయాలి, 60 కిలోస్కి వచ్చేయాలి.
ఎస్ షూర్, ఇప్పుడే కదా వచ్చింది, మెల్లిమెల్లిగా ఎంజాయ్ చేయనివ్వండి ఇక్కడ తిని తిని.
యా, సరే, ఇప్పటివరకు నువ్వు నా మెయింటెనెన్స్ వెయిట్ చూస్తూ వచ్చావు కదా, ఈ రోజు కూడా దగ్గరుండి నీకు చూపిస్తాను నేను ఏం తింటున్నాను, ఎలా తింటున్నాను.
యా,
నువ్వు అంతా నాకు నా డైట్ బ్రేక్ చెయ్యాలని నువ్వు అన్ని తెచ్చినా సరే నేను ఎలా తింటున్నాను ఇప్పటివరకు నువ్వు చూస్తూ వచ్చావు కదా.
ఎస్,
అయితే ఈరోజు ఫుల్ డే కూడా నువ్వు కూడా ఈ వీడియోలో చూడొచ్చు, ఓకేనా?
అయితే అందరం కలిసి చూసేద్దామా?
Yes.
The secret is going to get revealed.
<laughs> So ఇప్పుడు 6:30 మార్నింగ్ అయిందండి. 6:30 మార్నింగ్కి నేను ఈ వాటర్ అంటే నార్మల్గా 1 లీటర్ వాటర్ తీసుకుంటాను. ముందుగా అయితే ఇది హాఫ్ లీటర్ ఉంటుంది కదా ఫాతిమా?
Yes, 500 ml అది.
ఇప్పుడు ఈ వాటర్ని ఫస్ట్ 6:30కి తీసుకోవాలి ఫాతిమా. 6:30 తర్వాత నేను మళ్ళీ 7:30కి ఇంకొక హాఫ్ లీటర్ తీసుకుంటాను.
ఓకే
తర్వాత 9 o'clockకి డైరెక్ట్గా నా జ్యూస్ ఉంటుంది.
ఓకే, అందరు నోట్ డౌన్ చేసుకోండి.
<laughs> ఇంకో విషయం, మా ఫాతిమాని అడుగుదామా ఇది ఏంటో? షయాస్ ఫాతిమా అని ఉంది, ఏంటి ఫాతిమా ఇది?
అది నేను షయాజ్ అనమాట.
He's so cute, he's so sweet, he's so Handsome.
నువ్వు షయాజ్ కరెక్ట్ ఇది ఎవరన్నా ప్రెజెంట్ చేశారా లేకపోతే?
నేను షేర్. ఎస్, యా, ఇది నా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేసింది. ఇది మొత్తం వూల్ వర్క్ అన్నమాట. సో ఈ వూల్ మొత్తం ఆ నేల్స్ కొట్టుంటాయి దానికి. దాన్ని ఏమంటారు, కీల్ కీల్ అంటారు, కీలా.
ఫాతిమా, నీకు ఒక విషయం తెలుసా? ఇది నాకు కూడా వచ్చు. నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు సేమ్ ఇదే వర్క్ నేను ఈనాడు బుక్ వచ్చింది ఆ సండే రోజు. ఆ బుక్లో ఈ ఆర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే ఆ బుక్లోది చూసి నేను ఇది ఫస్ట్ పికాక్ నెమలిని వేశాను నేను.
ఓకే. ఓ నైస్.
నెమలిని వేశాను. ఇప్పుడు అది ఎక్కడ వెళ్ళిపోయిందో ఎక్కడుందో తెలియదు, నెమలి ఎగిరిపోయినట్టుంది.
<laughs>
అలా ఆ ఆర్ట్ ఇప్పుడు ఇది గుర్తుకొచ్చిందిరా ఇది చూస్తే. ఇది వీళ్ళు వూల్తో వేశారు కానీ నేను థ్రెడ్ తోటి చేశాను.
Yeah,
థ్రెడ్ ఇలాగే ఇవన్నీ మేకులు మాట ఇలాగే.
nice nice. యా, దీన్ని యా మేకులు చెప్పడం నాకు రాలేదు. నేను దీన్ని కీలా కీలా అంటున్నాను ఇందాక నుంచి.
<laughs> ఇవన్నీ ఇలాగే నేను మేకులు ఇలాగే లవ్లో కొట్టేసి తర్వాత లోపల పికాక్ని చేశాను.
యా, ఇది దీంట్లో లైట్ కూడా వస్తుంది.
ఆ ఆర్ట్ నేను చేసిన దాంట్లో లైట్ అది లేదులే, నేను ఓన్లీ పికాక్ ఒక్కటే చేశాను.
See the light.
Wow, beautiful, so nice. ఇక్కడ వాళ్ళే ఇచ్చారా నీకు? యుఎస్లో ఉండే వాళ్ళేనా?
లేదు లేదు, నా పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్, నా ఇద్దరు స్కూల్ మేట్స్ ఇచ్చారనమాట. సో ఇది ఏదో Instagram పేజ్లో చూసి వాళ్ళు చేయించారు.
ఓకే, చేయించారా?
యా, కానీ ఇది చాలా హెవీ.
ఓకే,
నేను యూఎస్కి తీసుకురావడానికి ఇదే నాకు దగ్గర దగ్గర ఒక 2.5 KGS పడింది బ్యాగ్లో.
సరే, నేను వాటర్ని కంప్లీట్ చేస్తా.
ఎస్
వెనిలా గారి డైట్ ఫాలో అవడం వలన నా స్కిన్ అయితే చాలా హెల్తీగా అయిపోయిందండి. తర్వాత నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇంకొక ప్లస్ పాయింట్ ముఖ్యమైన విషయం ఏమిటంటే నేను బాగా ఇంచ్ లాస్ కూడా అయిపోయాను. ఇది ఇంచ్ లాస్ అవ్వడం అయితే నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఏ డ్రెస్ వేసినా దానికి నేను సూట్ అయిపోతున్నాను. మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగేసాను. ఇప్పుడు నా సెకండ్ హాఫ్ లీటర్ వాటర్. ఈ వీడియోని తీస్తున్నది మా వారు. హాయ్ అండి.
హలో.
మీరు ఇంకా వాటర్ స్టార్ట్ చేయలేదు. నాదైతే 1 లీటర్ అయిపోతుంది ఇప్పుడు.
ఓకే.
వెనిలా గారి డైటింగ్లో మార్నింగే వాటర్ తాగాలి. అది ఎంత తాగుతామో అనేది మన ఇష్టం అన్నమాట. 1 గ్లాస్ తాగొచ్చు, 2 గ్లాసెస్ తాగొచ్చు, ఇలా నాలాగా 1 లీటర్ వరకు తాగొచ్చు. నీళ్ళు తాగేసిన తర్వాత ఇప్పుడు మా అమ్మాయి బయటికి వెళ్తుంది గ్రాసరీస్ తీసుకోవడానికి. నేను కూడా తనతోటి వెళ్ళిపోతున్నాను. కొన్ని ఐటమ్స్ ఏ ఫాతిమా
ఎస్.
తీసుకొచ్చాక అప్పుడు జ్యూస్ చేసుకుని తాగుతాను. ఇక్కడ వెదర్ చాలా చల్లగా ఉండటంతో ఎక్కువగా మంచినీళ్ళు తాగలేకపోతున్నాము. కానీ మన బాడీకి కావలసిన ఆ నీళ్లు ఎలాగైనా సరే తాగాలి కాబట్టి నేను ఇలాగా 1 లీటర్ నీళ్లు ఫస్ట్ మార్నింగే తాగేస్తున్నాను. కానీ ఇక్కడ చాలా చల్లగా ఉందండి. నీళ్లు అసలు తాగాలి, దాహం వెయ్యాలి అని కూడా ఉండటం లేదు. ఇక్కడ చాలా చలి ఎక్కువగా ఉంది. ఎండ ఉంది కానీ చల్ల గాలి ఎలా కొడుతుందంటే చాలా చల్ల చల్లగా ఉంది.
చల్ల చల్లగా గాలి,
ఈ చలిలోనే ఇప్పుడు ఫాతిమా
Hi guys.
Groceries అనగానే ఈ చిన్నది కూడా లేచిపోయింది బయటికి వెళ్దామని. తర్వాత మా అబ్దుల్, సరే బయలుదేరదామా?
Yes, so ఈ గ్రోసరీకి మేము స్టైల్గా కార్లో కాకుండా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఇప్పుడు వాక్ చేసుకుంటూ వెళ్ళాలా ఈ చలిలో?
Yes,
ఇంత చలిలో? ఓకే, వాక్ చేసుకుంటూ వెళ్దాం.
let's go.
చక్కగా వాకింగ్ అయిపోతుంది. ఫాతిమా మీ ఇంటి దగ్గరేనా ఉంది?
1.5 మైల్ ఉంటుంది.
1.5 మైల్ అంట. ఓకే, నార్మల్గా వాకింగ్ మార్నింగ్ చేయడం చాలా బెటర్. వినీలా గారు కూడా వాకింగ్ ఎలాగైనా సరే 20 మినిట్స్ అయినా చేయమని చెప్పారు. ఇక్కడికి వచ్చాక నేను వాకింగ్ కాస్త తగ్గించేసాను. అంటే తగ్గించడం అంటే మార్నింగ్ చేయట్లేదు, కానీ షాపింగ్ మాల్స్కి అది వెళ్తాం కదా, అక్కడ వాకింగ్ అయిపోతుంది. ఏ టైంకి షాపింగ్ మాల్కి వెళ్తామో అక్కడ ఆ టైంలో బాగా వాకింగ్ అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడికి వచ్చినా సరే వాకింగ్ని మాత్రం మిస్ చేయలేదు. ఇప్పుడు గ్రాసరీస్ కోసం మార్నింగ్ వాక్ ఈరోజు.
అయ్యయ్యో పాపం చిన్నది ఎలా చనిపోయిందో.
మరిగా ఫాతిమా
It's dead.
మీటు.
పాపు. కానీ ఇక్కడ తీసి ఎక్కడ పాడేలేము కూడా దానికి, ఎందుకంటే ఇక్కడ
విషయం ఏంటంటే ఇప్పుడు గ్రాసరీ షాప్కి ఎందుకు వచ్చామో మా ఫాతిమాని అడుగుదామా, ఏ రీజన్ కోసం వచ్చిందో తాను ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఎందుకు వచ్చావు ఫాతిమా?
యాక్చువల్గా నేను మా మమ్మీ వ్లాగ్ ఈరోజు ఒకటి రిలీజ్ అయింది అనమాట. సో అది చూస్తుంటే దాంట్లో షీర్ కుర్మా వండింది మమ్మీ. సో ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏంటి ఇంతలా నడిచి వెళ్ళి షీర్ కుర్మా తాగుతుందని. మమ్మీ ఉన్నంత రోజులు ఇంకా తినేయాలి, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎలాగో నేను వండుకొని ఆ రుచికరమైన పదార్థాలు తినలేను కదా.
అలా ఈరోజు మా ఫాతిమా షీర్ కుర్మాకి ఏమేమి కావాలో ఈరోజు తీసుకొని ఇంటికెళ్ళి తనకి షీర్ కుర్మా చేసేసి నా డైట్ కూడా ఈరోజు చూసేద్దాం.
ఇదేం వెజిటేబుల్ మమ్మీ?
ఇది అది ఉడకబెట్టుకుని తింటారు.
ఇక్కడ రాసుంది యూకా రూట్.
ఆ దుంపల్లా ఉన్నాయి. యూకా రూటా? ఓకే, ఎందుకులే అది పెట్టే. ఇది చూసారు దుంపలు, ఇది మనం ఉడకబెట్టుకుని తింటాం కదా, అలా ఉన్నాయి కదా ఈ దుంపలు. <laughs> వావ్, ప్రాన్స్, నత్తళ్ళు. ఫాతిమా నత్తళ్ళే కదా ఈ black
Yes, clams and oysters.
Prawns, fish.
ఇది మ్యూసెల్స్.
నాకు ఇష్టమైన సీ ఫుడ్ అంతా ఇక్కడే ఉంది. ఫాతిమా ఇదేం ఫిష్, ఇది రెడ్గా ఉంది.
ఫిలే
ఇది tuna stick, red colour tuna.
టూనా, ఇది రెడ్ కలర్ది tuna, ఇది వైట్ కలర్ది కాడ్ ఫిలే.
Okay,
And ఇది సాల్మన్.
క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయే రోబోట్. ఫాతిమా ఇక రియల్ రోజు
దీన్ని కొంచెం కెమికల్తో కోట్ చేసి ప్రిజర్వ్ చేయడానికి బాగా వాటర్లో పెట్టారు.
బ్యూటిఫుల్. మీటు మన సామాన్లు మనమే మోసుకుని వెళ్ళాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఎగ్జాక్ట్లీ.
ఇంటికి వచ్చేసాము. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ అండ్ బ్లాక్బెర్రీస్ ఈ మూడు కూడా వేసి ఇప్పుడు స్మూతీ చేసుకోవాలి. కానీ ఇంత చల్లగా బయటికి వెళ్ళి వచ్చాము కాబట్టి స్మూతీ కాకుండా నేను ఇప్పుడు ఇవన్నీ వేసుకొని తింటాను.
ఈ ఫ్రూట్స్ తోటే కాదండి, యాపిల్, ఆరెంజ్, గ్రేప్స్ వీటితో కూడా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే వినీలా గారు వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేస్తారు జ్యూసెస్లలో. కానీ నేను ఈరోజు ఈ ఫ్రూట్స్ తోటి చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఆగలేకపోతున్నాను, నాకు బ్రేక్ఫాస్ట్ ఇదే. స్మూతీ చేసుకుని తాగాలి. యాక్చువల్లీ ఇందులో ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇలా చూపించదు ఫాతిమా, నేను ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు వినీలాగా చూస్తే ఇన్ని ఎక్కువ వేసుకుని తింటున్నా, ఎందుకంటే ఇందులో పంప్కిన్ సీడ్స్, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, 2 బాదం, 2 పిస్తా ఇవన్నీ కలిపి స్మూతీ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకోకూడదు, స్ట్రాబెర్రీస్ రెండే వేసుకోవాలి, మిగతా అన్ని కూడా రెండు రెండు వేసుకొని అవన్నీ కలుపుకొని స్మూతీ చేసుకొని తాగాలి. కానీ నేను ఫ్రూట్ బౌల్ అని ఫ్రూట్స్ వేసేసుకున్నాను, ఎందుకంటే ఈరోజు మేము లంచ్కి బయటికి వెళ్తున్నాం అనమాట. కాబట్టి నేను ఇంత చలిగా ఉంది కదా, స్మూతీ చేసుకుని చల్లగా తాగాలంటే ఈ చలిలో తాగలేకపోతున్నాను కాబట్టి ఈ ఫ్రూట్స్ని ఇప్పుడు తీసుకుంటున్నాను. మామూలుగా నాకు ఫ్రూట్స్ అంటే చాలా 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 ఇష్టం. వినీలా గారి డైట్లో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా నేను చాలా టేస్టీగా తింటూనే వెయిట్ని లాస్ అవ్వగలుగుతున్నాను. Thank you so much Vineela గారు. మా వారు ఎక్కడున్నారు? ఓ అజయ్ అభి ఖాయి మై అయిపోయింది నా బ్రేక్ఫాస్ట్ తిన్నాను.
ఇదిగో. అవును, అయిపోయింది కరెక్టే. మరి రేపు కావాలి కదా. సో సో అందుకోసం ఇది తీసుకొచ్చాం.
రేపటి కోసం దాన్ని జాగ్రత్తగా స్టోర్ చేస్తారనమాట.
ఎక్కడున్నా కూడా ప్రాంప్ట్గా ఇవి ఇట్లాంటివి తిని ఆవిడ చెప్పినట్టు ఫాలో అవుతున్నాం.
ఫాలో అయ్యి మంచిగా బాగా తగ్గానా లేదా?
గ్రేట్ గ్రేట్ కదా. తగ్గా. అలాగని చెప్పి ఏదో చీటింగ్ చేసేసి తినేసి అలా కాదు, ఇదిగో వెళ్ళాను తెచ్చాను.
<laughs> నిజంగా అసలు ఇందులో చీటింగ్ చెయ్యొచ్చు, ఎందుకంటే వెనిలా గారికి తెలియకుండా చెయ్యొచ్చు, కానీ అస్సలు చీటింగ్ అని, ఎందుకంటే మనం అంత మంచిగా తింటూ తగ్గుతున్నప్పుడు చీటింగ్ చేయవలసిన అవసరమే లేదు మనకు అస్సలు.
ఓకే, ఎస్. అవును.
అదిని రోజు వెయిట్ ఒకటి చూపించాలి మనం. ఆ వెయిట్ మార్నింగే తీసి ఆ వెయిట్ పిక్చరు వెనిలా గారికి రోజు పంపించాలి. అలా పంపించుతున్నప్పుడు మనం చీట్ చేసే అవకాశం ఉండదు.
కాదు కాదు, ఆవిడ ఫాలోవర్స్ కూడా అమెరికాలో ఉన్నారు.
ఎస్, ఇక్కడ చాలా మంది కలిశారు వెనిలా గారి ఫాలోవర్స్ చాలా మంది.
అదే అల్బేనీలో వెంకట్ గారి వైఫ్ అనురాధ గారు కూడా మీ డైట్ ఫాలో అవుతున్నారంట.
ఎస్,
అంటే మీరు ఆల్మోస్ట్ అమెరికాలో కూడా బాగా ఫేమస్.
<laughs> ఇక్కడ యుఎస్లో మాకు చాలా మంది కలిశారండి. వినీలా గారి ఆన్లైన్ ద్వారా వినీలా గారితోటి వాళ్ళు కాంటాక్ట్ అయ్యి చాలా చక్కగా వెయిట్ తగ్గుతున్నామని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు తెచ్చండి, నేను మోస్తాను ఇది, నేను జాగ్రత్తగా నేను పెట్టుకుంటాను ఇది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లంచ్కి బయటికి తీసుకెళ్ళి అక్కడ అంటే చీట్ అని కాదు కానీ, ఈరోజు చీట్ డే కాదు కానీ నాకు ఇష్టమైనవి వెనీలా. ఇప్పుడు నేను మెయింటెనెన్స్లో ఉన్నాను, అంటే ఆల్రెడీ నా డైట్ అయిపోయింది, మెయింటెనెన్స్లో ఉన్నాను కాబట్టి అక్కడ వారు వెనీలా గారు సజెస్ట్ చేసినట్టుగా నేను తిని
అది
నేను కూడా హ్యాపీ అవ్వాలి,
ఆవిడ కూడా హ్యాపీ అవ్వాలి.
వినీలా గారు కూడా హ్యాపీ అవ్వాలి. మరి వెళ్దామా?
వెళ్దాం పద.
మా ఫాతిమా నా చేతి షీర్ ఖుర్మా తినాలని ఉందని చెప్పి మార్నింగే షీర్ ఖుర్మాకి కావలసిన అన్ని ఐటెమ్స్ తెచ్చేసుకుంది. నేను చక్కగా ఇక్కడ అరేంజ్ చేసేసి పాలని కాసేస్తున్నాను. పాలు అయ్యాక ఈ పక్కన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్‌ని ఇందులో ఫ్రై చేసేస్తాను. ఇది ఎలక్ట్రికల్ స్టవ్ అండి ఇది. ఇప్పుడు ఘీ వేసి ఇందులో డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిపోతున్నాయి. నా చేతి షీర్ ఖుర్మా తనకి చాలా ఇష్టం. షీర్ ఖుర్మాలో తను షుగర్ వాడకుండా కండెన్స్డ్ మిల్క్ ఇదే వాడమని చెప్పింది. తనకు దీంతోటే చాలా ఇష్టమని చెప్పేసరికి నేను షుగర్ వాడకుండా అదే వేశాను. తర్వాత నేను Hyderabad నుండి తెచ్చిన ఘీ రోస్ట్ సేమియాలను కూడా ఈ పాలల్లో వేసేసి, తర్వాత ఘీలో రోస్ట్ అయిన డ్రై ఫ్రూట్స్‌ని కూడా ఇందులో కలిపేసాను. అబ్బా! అసలా ఎంత గుమగుమలాడుతుందో అసల ఈ షీర్ ఖుర్మా అయితే. ఇందులో ఇలైచీ పౌడర్‌ని కూడా కలిపేసుకొని, ఇంకా మా ఫాతిమా కోసం ఈ షీర్ ఖుర్మా అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇలా అమ్మ చేతి పాయసం ఎంతమందికి ఇష్టం? కామెంట్‌లో చెప్పండి. ఆ టేస్టే వేరు గదా! ఇప్పుడు మేమందరం కలిసి లంచ్ చేయడానికి బయటికి వచ్చేసాము. మా అల్లుడు గారి ఫ్రెండ్స్ కూడా మాతో పాటు ఉన్నారు. మేమందరం ఎవరికెవరికి ఏమేం కావాలో ఇక్కడ చక్కగా ఆర్డర్ చేసేసుకున్నాము. మెయింటెనెన్స్‌లో ఉండి కూడా ఇష్టమైనవి తింటూ తగ్గడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఆ వెయిట్‌ని పెరగనివ్వకుండా ఉన్న వెయిటే మెయింటెనెన్స్‌లో కూడా తగ్గడం ఎలాగో నాకు వినీల గారు చక్కగా వివరించబెట్టి నేను ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా నాకిష్టమైనవి తింటూ నేను ఇలాగా మేనేజ్ చేసేసుకుంటున్నాను. మెయిన్ డైట్‌లో ఉన్నప్పుడైతే వినీల గారు ఏమేమి చెప్పారో ఖచ్చితంగా అదే పాటించాను. నాకిష్టమైనవన్నీ పక్కన పెట్టేసి డైట్‌కి ఏమేమి కావాలో అన్నీ అవే తిన్నాను. ఇప్పుడు మెయింటెనెన్స్‌లో ఉన్నాను కాబట్టి నాకిష్టమైన ఫిష్, ప్రాన్స్ అన్నీ ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడ మా వారు చూడండి చక్కగా నాటుకోడి సూప్‌ని తాగుతున్నారు. ఇక్కడ అందరం లంచ్‌ని ఎంజాయ్ చేసేసాక ఇప్పుడు ఇంటికి వెళ్దామని బయలుదేరేసరికి మా మీఠీ ఒకటే గోల. షాపింగ్‌కి వెళ్దాం, షాపింగ్ మాల్‌కి వెళ్దాం అని ఒకటే మారం చేస్తే నేను వద్దు అనేసరికి నా మీద అలిగింది. తర్వాత వాళ్ళ అక్క తనని బుజ్జగించేసి లేదు తీసుకెళ్దాము అని చెప్పి తనకి నచ్చజెప్పేసరికి ఇప్పుడు షాపింగ్ మాల్‌కి వెళ్ళక తప్పలేదు మాకు. ఇలా మేము షాపింగ్ మాల్‌కి వచ్చేసాము. రాగానే నా కళ్ళు ఈ షాపు వైపుకి లాగాయి. చూడండి ఈ ఫ్రాక్స్ ఎంత చక్కగా, ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయి గదా! మరి ఇంత బ్యూటిఫుల్‌గా ఈ ఫ్రాక్స్‌ని చూస్తుంటేనే మనకి అంత సంతోషం వేసినప్పుడు, మన బాడీ కూడా డైట్ చేసి మనం ఇంత అందంగా తయారైతే ఎంత హ్యాపీ అనిపిస్తుంది గదా మన మనసుకి. ఇలా డిజైన్ చేసిన ఫ్రాక్సే ఇంత అందంగా ఉంటే, డైట్ చేసి మన బాడీని మనం డిజైన్ చేసుకుంటే ఎంత అందంగా ఉంటాము? ఒక్కసారి ఆలోచించండి. డైట్ అనేది కేవలం మనం బరువు తగ్గడం కోసమే కాదండి. డైట్ చేయడం వలన మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మన స్కిన్ బావుంటుంది. మన హెయిర్ బావుంటుంది. మన ఓవరాల్ హెల్త్ అయితే చాలా బావుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గిపోతుంది. బీపీ ఉన్న వాళ్ళకి బీపీ తగ్గిపోతుంది. అలా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మన డైట్ వలన అది పెద్ద మెడిసిన్‌లా పనిచేస్తుందనమాట. ఈ విషయాలన్నీ వినీలా గారు చక్కగా నాకు వివరించి చెప్పడం వలన నాకు డైట్ మీద ఒక అవగాహన వచ్చేసింది. హెల్త్ కోసం డైట్ తప్పనిసరని నేను తెలుసుకోగలిగాను. కొద్దిసేపు ఈ డ్రెసెస్‌ని చూస్తూ మైమరిచిపోయాను నేనిక్కడ. షాపింగ్ మాల్‌లో ఇలాగా రెడ్ చైర్‌లు ఊగేది వేసుంటే నేను కూడా మా పిల్లలతో పాటు ఇలా ఎంజాయ్ చేశాను. ఇలా నా వెయిట్ తగ్గడం వలన పిల్లలతోటి ప్రతి ఆటలో కూడా ఎంజాయ్ చేయడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇప్పుడు నా డిన్నర్ కోసం పంప్కిన్ సీడ్స్ ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఇందులో ఆల్మండ్స్ వేసి రుబ్బేసిన తర్వాత యాపిల్ సలాడ్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడ మా మీటిని అడుగుదాం, తను ఏదో కుకింగ్ చేసేస్తుంది. మీటి ఏం చేస్తున్నావు మీటి కుకింగ్?
నేను
అంటే అది రే రామ్.
అంటే
అది అండేకా ఖరాజ్ అని చెప్తాం మనం, అది తెలుగు ఇంగ్లీష్లో తెలియదు.
గుడ్డు పొరట్టు. అందుకని ఎవరు కోసారు మీటి ఇది?
యాక్చువల్లీ ఇది మొత్తం నా కోసమే.
నీకోసమేనా?
మొన్న చేశారు, నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈరోజు మొత్తం నా కోసమే చేస్తున్నా, వాళ్ళందరూ బిర్యానీ తింటారు.
నీకోసం నువ్వే చేసుకుంటున్నావా? అంతా తినేస్తావా నువ్వే?
ఎస్.
అయితే నేను ఇది ఇప్పుడు రుబ్బేస్తాను. ఇందులో ఇప్పుడు నీళ్లు వేసాను, ఇది రుబ్బేస్తాను. తర్వాత ఇందులో హనీ కూడా కలిపేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసేయాలి.
ఈవినింగ్ స్నాక్స్‌లో 2 బిస్కెట్స్ గానీ, 2 రస్కల్స్ గానీ, ఒక గ్రీన్ టీ గానీ తీసుకోమని వినీల గారు చెప్తారు. కానీ నేను లంచ్‌ని లేట్‌గా చేయటం వలన ఇక్కడ నేను స్నాక్స్‌ని స్కిప్ చేశాను. ఇక్కడ మేడ్స్ ఉండరు కాబట్టి ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి. మా పిల్లలు ఇక్కడ చక్కగా పనులు చేయడం నాకు చూడముచ్చటగా అనిపిస్తుంది.
వావ్, మీటీ చేసిన
ఎగ్
ఎగ్
పుండా
నాకు అర్థం కాలేదు సార్.
ఎగ్ పొరట్టు.
పొరట్టు.
Very good girl.
Thank you.
Dinner 6:30కి చెయ్యాలి. ఒక దోస గానీ, ఒక రోటీ గానీ, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ గానీ, లేకపోతే ఒక ఫిష్ ఫ్రై గానీ, లేకపోతే ఒక ఎగ్ గానీ వినీల గారు ఇలా చెప్తారనమాట. కానీ మా ఫాతిమాకి యాపిల్ సలాడ్ చాలా ఇష్టమని తనతో పాటు నేను కూడా ఎంజాయ్ చేద్దామని ఈరోజు యాపిల్ సలాడ్ చేసుకుంటున్నాను.
ఇది నా డిన్నర్. యాక్చువల్గా నాకు ఆకలి వేయట్లేదు, కానీ మా ఫాతిమా తినాల్సింది తినకపోతే ఒప్పుకోనని చెప్పినందుకు నేను ఇప్పుడు ఈ యాపిల్, ఇది మా ఫాతిమాకు కూడా ఇష్టం, ఇద్దరం కూడా ఇది ఇప్పుడు ఎంజాయ్ చేస్తాం. ఏ ఫాతిమా? మా ఫాతిమా ఏం చేస్తుందంటే ఇంట్లో ఇంకా చెర్రీస్ కూడా కట్ చేసుకుని వేసుకుంటుంది.
ఎస్ ఎస్
నేను సగం తీసుకున్నాక నువ్వు సగం చెర్రీస్ని వేసేసుకో.
ఎస్
చెర్రీసా స్ట్రాబెర్రీసా?
రెండు.
రెండు వేసుకుంటా. ఓకే.
హాయ్ జుబేదా గారు అండ్ అలీ గారు. సో మీ ట్రిప్ చాలా బాగా జరుగుతుంది వితౌట్ డైట్ అని. I'm happy for you people. Your people are enjoying your maintenance diet. Zubeda గారు, సో జుబేదా గారు 50 KGS వరకు రీచ్ అయ్యారు. సో ఇప్పుడు మెయింటెనెన్స్ అంటే మెయింటెనెన్స్కి ఎందుకు వచ్చేసారు అంటే రంజాన్ మంత్ వచ్చింది, కంపల్సరీగా తను ఫాస్టింగ్ చేయాల్సిందే. ఫాస్టింగ్లో మనం రిస్ట్రిక్టెడ్ క్యాలరీస్లోకి వెళ్ళలేము, వాళ్ళకి కొన్ని ఆచారాలు ఉంటాయి. సో ఆ ఆచారాల ప్రకారం వాళ్ళు వెళ్తారు. సో అందుకనే బ్రేక్ ఇచ్చేయమన్నాను, తను బ్రేక్ ఇచ్చేసింది. ఆ తర్వాత లండన్ వెళ్ళారు, ఆ తర్వాత ఇప్పుడు యుఎస్ వెళ్ళారు. యుఎస్ వెళ్ళినా మెయింటెనెన్స్లో తను ఒక్క కేజీ కూడా పెరగలేదు, అలానే మెయింటైన్ అయింది. That appreciation goes to Zubeda గారే. అండ్ దీనిలో నేను చేసిన గొప్పతనం ఏంటంటే, డైట్లో నేను మరీ ఓవర్ క్యాలరీస్ డౌన్ చేయను. ఎక్కువ శాతం protein, good fats, fibre, vitamins, minerals add చేస్తాను. సో నేను ఆ బిఎంఆర్ని బట్టి ఎంత క్యాలరీస్ డౌన్ చేయాలి అనేది మీల్ ప్లాన్ చేస్తాను. కాబట్టి మెయింటెనెన్స్లో వెయిట్ పెరగకుండా ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇస్తాను. సో ఆ ట్రైనింగే ఇప్పుడు జుబేదా గారికి హెల్ప్ అయింది. సో మీరు మీ Maintenance Diet బాగా ఎంజాయ్ చేస్తున్నారని నేను I'm very happy for you. So మళ్ళీ రిటర్న్ రావడానికి happy journey, we are waiting here.
Okay అండి, ఈరోజు బాగా తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసాము.
ఎస్,
బాగా ఎంజాయ్ చేసాం కదా ఫాతిమా?
ఎస్.
చాలా ఎంజాయ్ చేసాం. నేను చాలా టైర్డ్ ఉన్నాను.
టైర్డ్ అయిపోయాము బాగా. ఈరోజు నా డైట్ కూడా, నా Maintenance Diet ఎలా ఉందో నేను చెప్పేసాను.
ఎస్,
ఈరోజైతే బాగా తిరిగి తిరిగి చలిలో, చలి ఎలా ఉంది ఇక్కడ?
అవును, చలిలాగే ఉంది,
పోలా అదిరిపోలా.
చలిలాగే ఉంది. ఎందుకంటే మనకి ఇండియాలో ఎండలు బాగా అద్దరిపోతున్నాయి.
అదిరిపోతున్నాయి వేడి వేడిగా.
ఇక్కడ చల్ల చల్లగా ఉండి మంచిగా తిరిగేసి ఏంటంటే మధ్య మధ్యలో వర్షం పడుతుంది.
అవును.
ఆ వర్షం ఒక్కటి తప్పిస్తే మంచిగా చల్లగానే ఉంది. బాగా ఎంజాయ్ చేసాము. ఓకే మరి.
ఎస్,
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా
బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.
మర్చిపోకండి.
<laughs>
Okay, bye.
Bye.
Bye.